పవిత్ర గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ ప్రాంతం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ వద్ద జనవరి 13 నుంచి మహాకుంభమేళా ప్రారంభం కానుంది. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సర్కార్ ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేస్తోంది. ప్రపంచ స్థాయిలో ప్రత్యేక వేడుకగా కుంభమేళాను నిర్వహించేందుకు ముమ్మరంగా ప్రయత్నిస్తోంది. 2 నెలలుగా రాత్రింబవళ్లు కార్మికులు ఇక్కడి ఏర్పాట్లు చూస్తున్నారు. వివిధ దేశాల భక్తులు వచ్చే అవకాశం ఉందన్న అంచనాలతో ఏర్పాట్లను కూడా అదే స్థాయిలో చేస్తున్నారు. ఇదంతా ఓకే, కానీ ఉరుముల్లేని పిడుగుల ఓ వార్త ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. కోట్లాది మంది భక్తులు ఒకే చోటకు చేరే మహాకుంభమేళా సమయం దగ్గరయ్యే కొద్దీ ఈ కలవరం తీవ్రం అవుతోంది. చైనాలో వైరస్ ఈ మాట వినిపిస్తే ప్రపంచ దేశాలు ఉలిక్కిపడుతున్నాయి. కరోనా ప్రపంచానికి మిగిల్చిన చేదు జ్ఞాపకాలు అందుకు కారణం. ఇప్పుడు HMPV virus తెరపైకి వచ్చింది. కుంభమేళాకు సంబంధించి కలవరానికి కారణం ఈ వైరస్. ఇప్పటికే కర్ణాటకలో 2, చెన్నైలో 2, గుజరాత్లో 1 కేసు నమోదవ్వడం భయాన్ని పెంచుతోంది. చిన్నపిల్లలు, వృద్ధులకు HMPV virus త్వరగా సోకుతుందని డాక్టర్లు చెబుతున్నారు. వైరస్ లక్షణాలు కూడా ఇంచుమించు కరోనాను పోలి ఉంటున్నాయని వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో సుమారు 45 రోజుల పాటు సాగనున్న మహాకుంభమేళా ఇప్పుడు రకరకాల భయాలకు కారణమవుతోంది. మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేసింది. అందుకోసం 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందట. ఈ వేడుకల్లో పాల్గొనే వారి సంఖ్యను లెక్కించడానికి అత్యాధునిక టెక్నాలజీని వినియోగించనున్నారు. భక్తులకు తాత్కాలిక వసతి కల్పించేందుకు 1,60,000 టెంట్లు, సుమారు 1.5 లక్షల మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇదే సమయంలో భక్తులకు, పర్యాటకులకు ఇబ్బందులు తలెత్తకుండా సుమారు 10,000 బోట్లను కూడా సిద్ధం చేస్తున్నారు. ప్రపంచం నలుమూలల నుంచి 40 కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు వచ్చే అవకాశం ఉందని అంచనా. 12 ఏళ్లకోసారి జరిగే ఈ కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించాలని వచ్చే కోట్లాది మంది భక్తుల్లో పెద్దవారు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రపంచం నలుమూలల నుంచి సుమారు 40 కోట్ల మంది ఒకే ప్రదేశానికి వచ్చి వెళ్లనుండడం, సరిగ్గా ఇదే సమయంలో HMPV ఆందోళన కలిగిస్తుండడంతో ఈ విషయం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కుంభమేళాకు వచ్చే ప్రతి భక్తుడికి ఈ వైరస్ ఉందా లేదా అని పరీక్షించి పంపడం ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా? అలా కాని పక్షంలో అన్ని దేశాల నుంచి ప్రజలు రావడం వల్ల వైరస్ వ్యాప్తి ఏ స్థాయికి చేరుకుంటుంది? కోవిడ్ సమయంలోనూ మొదట్లో లైట్ తీసుకున్నా తర్వాత వడికించేసింది కదా. అలా అని ఈ కుంభమేళాను వాయిదా వేసే పరిస్థితి ఉండదు కదా. ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. మరి ఇంత క్లిష్టమైన పరిస్థితులుగా మారినట్లు చెబుతున్న వేళ మహాకుంభమేళా నిర్వహణ, HMPV వ్యాప్తిని అడ్డుకోవడం వంటి విషయాల్లో కేంద్రం, యూపీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు, మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాయనేది ప్రశ్నార్థకమే.
కుంభమేళా ఏర్పాట్లను మాత్రం ఓ రేంజ్లో చేస్తున్నారు. రహదారుల వెడల్పు నుంచి సంగమ ఘాట్ల సుందరీకరణ వరకు అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. మొత్తం ప్రభుత్వ యంత్రాంగమంతా మహాకుంభమేళా నిర్వహణలో తలమునకలయ్యింది. ప్రధాని నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్లో కుంభమేళాను ఐక్యతా మహాకుంభ్గా వర్ణించారు. ఆక్రమణల కోత కారణంగా సంగమం వద్ద గంగానది 200 నుంచి 500 మీటర్ల వరకు తగ్గిపోయింది. 2024 ప్రారంభంలో అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి చేసిన ఏర్పాట్లను మించి మహాకుంభమేళాకు ఇప్పుడు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మహాకుంభమేళాను హరితమేళాగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఎటు చూసినా పచ్చని చెట్లు, పూల మొక్కలతో సంగమ ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. 3 లక్షల మొక్కలను ఇక్కడ నాటారు. 12 కిలోమీటర్ల మేర అతిపెద్ద ఘాట్ను నిర్మించారు. మేళాకు వచ్చే భక్తుల మనసులు దోచుకునేలా సంగమ ప్రాంతంలోని 1,50,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో రామాయణ మహాభారతాల్లోని పలు అంశాలతో కూడిన కుడ్య చిత్రాలు, తైలవర్ణ చిత్రాలను ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకు స్వాగతాలు పలికే చిత్రాలు కూడా మనసును దోచుకునేలా చిత్రీకరిస్తున్నారు. మహాకుంభమేళాకు కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తున్నారు. మొత్తంగా 7 అంచెల్లో భద్రతా ఏర్పాట్లు చేశారు. స్థానిక పోలీసులు 13 తాత్కాలిక పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. దీంతో మొత్తం స్టేషన్ల సంఖ్య 57కు చేరింది. మహాకుంభమేళా జరిగే జిల్లాలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాలు సహా విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్, బస్టాండ్ల వద్ద 23 తనిఖీ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సాయుధ కానిస్టేబుళ్లు, 4 జాతీయ విపత్తు స్పందనా దళాలు, 21 కంపెనీల కేంద్ర సాయుధ బలగాలు మోహరిస్తున్నాయి. ఒక్క రాష్ట్ర పోలీసులే 10,000 మంది భద్రతా విధుల్లో ఉండనున్నారు. మతపరమైన కార్యక్రమాల్లో మహాకుంభమేళా ప్రపంచంలో అతిపెద్దది. మహాకుంభమేళా పుష్య పౌర్ణమి తిథి నాడు అంటే జనవరి 13న ప్రారంభమవుతుంది. 45 రోజుల పాటు కొనసాగి తరువాత మహాశివరాత్రి అంటే ఫిబ్రవరి 26న ముగియనుంది. తొలి పవిత్ర స్నానాలు మకర సంక్రాంతి నాడు ప్రారంభం కానున్నాయి.